You are representing them. వాళ్ళు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారో చెప్పండి, విద్యార్థులు, స్టూడెంట్స్.
వాళ్ళు రెండు రెండు అంశాలండి. జీవో నంబర్ ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామనేసి ఆనాడు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చెప్పిండు, దాన్ని రద్దు చేయాలని చెప్పిండు. రెండోది, గ్రూప్ వన్ మే మెయిన్స్కి క్వాలిఫై క్వాలిఫైడ్ ఎలిజిబిలిటీ కోసం వన్ is to fifty ఉండే దాన్ని హండ్రెడ్ చేయాలనేసి ఆనాడు భట్టి విక్రమార్క గారు చెప్పిండు, దాన్ని అమలు చేయాలని ఇలా వాళ్ళు డిమాండ్ చేస్తారు. డిఎస్సి డిఎస్సిని రెండు ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి వేస్తామని చెప్పేసి వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఇవాళ పదకొండు వేల మేనిఫెస్టో పదకొండు వేల పోస్టులు వేసి ఇలా మమ్మల్ని అవమానపరిచిండ్రు. ఇరవై ఐదు వేల మెగా డిసి డిఎస్సి వేయాలి. ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్కు మినిమం నలభై రోజుల గ్యాప్ ఉండాలి, లేకుంటే మేము మానసిక ఒత్తిడి అవుతుంది. రెండు మూడు రోజులలో ఎగ్జామ్స్ ఉన్నాయండి. గ్రూప్స్ అప్పుడే ఉంటాయి, గ్రూప్ టూ అప్పుడే ఉంటుంది, ప్రిలి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అప్పుడే అక్కడే ఉంటాయి, తర్వాత ఎస్జిటి అప్పుడే ఉంటాయి, డిఎస్సి ఉంటాయి, టీ ఈ టెట్ ఇవన్నీ ఒకటేసారి అయ్యేసరికి విద్యార్థులకు మానసిక ఒత్తిడికి గురై సంధ్య అనేటువంటి అమ్మాయి చనిపోయింది. ఈ ఒత్తిడి వల్ల మేము చదవలేకపోతున్నాం, పోస్ట్ పోన్ చేయమని అడుగుతుండ్రు వాళ్ళు. ఇప్పుడు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసిండ్రని అన్ని రాజకీయ పార్టీలకు రిప్రజెంటేషన్ చేసిండ్రు. ఐదు వేల మందితో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసిండ్రు. వినట్లేదనేసి సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకున్నారు. విద్యార్థి నాయకులను పెట్టిండ్రు, మేధావులను పిలిచిండ్రు. తర్వాత మా గోడు వింటలేదని చెప్పేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కనీసం ముట్టడిస్తానన్న మా సమస్య పిలుచుకొని మాట్లాడుతుందంటే తెలంగాణ వ్యాప్తంగా వేలాది మందిని నిరుద్యోగులను అరెస్ట్ చేసిండ్రు, అయినా కూడా సమస్య పరిష్కరించలేదు. తర్వాత డిఎస్సి అభ్యర్థులు ఏం చేసిండ్రంటే కనీసం మా మాట వింటదని మాట్లాడడానికన్నా పిలుస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా నిరసన కార్యక్రమాలు తీసుకుంటే మొన్న రాత్రి అరెస్ట్ చేసి పది గంటల వరకు అమ్మాయిలను కూడా చూడకుండా సిటీ కాలేజ్ గ్రౌండ్లో పది పది గంటల వరకు మీరు స్టేషన్లలో పెట్టుండ్రి. ఇది ఏం మెసేజ్ ఇస్తుంది? ఒక రా ఒక ఒక ప్రభుత్వము సమస్యను జటిలం చేయకూడదు.
Right, will continue.